ప్రభునామ స్తోత్రాలు, అందరికి వందనాలు. ఈ రోజున గొటికల జాషువా గారు మన మధ్యలో ఉన్నారు. ఈరోజు Indian Christian Day, ఆత్మిక ఆరాధన తరపున గొటికల జాషువా గారికి డాక్టరేట్ ఇచ్చారని చెప్పారు. ఆ విషయంలో నేను అభినందిస్తున్నాను. జాషువా గారి గురించి రెండు మాటలు చెప్పాల్సిన బాధ్యత నాకుంది. ఈ గుంటూరు టౌన్లో పుట్టి పెరిగిన నేను, అలాగే జాషువా గారు గుంటూరు టౌన్లో పుట్టి పెరిగారు. ఈ గుంటూరు టౌన్లో సువార్త ప్రపంచంలో he was the first music man in Guntur. ఈ గుంటూరు టౌన్లో కీబోర్డ్ పట్టుకొని నడిచిన వ్యక్తి, మొదటి వ్యక్తి గొటికల జాషువా గారు. కనుక అప్పుడు చిన్న పిల్లవాడు, అప్పుడు కీబోర్డ్, చిన్న కీబోర్డు, అప్పుడు కీబోర్డ్ ప్లేయర్కి ప్రోగ్రామ్కి 100 రూపీస్, 100 రూపీస్ నుంచి స్టార్ట్ చేసిన గొటికల జాషువా గారి చరిత్ర ఈరోజు 35,000 పాటలు చేసే స్థితిలోకి, స్థాయిలోకి పరిశుద్ధాత్ముడు తెచ్చాడు. కనుక ఈ సమయంలో నేను అభినందిస్తున్నాను. గొటికల జాషువా గారికి నాకున్నటువంటి సంబంధం చాలా గొప్పది. మరి మేమెంతో సన్నిహితంగా ఉండేవాళ్ళం. నన్ను ఎంతో ప్రేమించాడు, ఆదరించాడు. నా పాటలు ఇంచుమించు 70-80 పాటలు చేశారు. దాంట్లో బాగా క్లిక్ అయిన సాంగ్, ఫస్ట్ సాంగ్, నా లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేసిన సాంగ్ ఏసయ్య పాదాలు. ఈ పాటలు రికార్డింగ్కి ఆ రోజుల్లో స్టూడియోలు లేవు. ఇప్పుడు వేల వందల స్టూడియోలు వచ్చేసినాయి. ఎవరింట్లో వాళ్ళు రికార్డింగ్ చేసుకోవచ్చు. పైగా కీబోర్డ్ ప్లేయర్స్ కూడా థౌజండ్స్ అయిపోయారు. ఆ రోజుల్లో కీబోర్డ్ ప్లేయర్స్ లేరు. కనుక జోషువా గారిని ఆ రోజుల్లో చాలామంది కీబోర్డ్ ప్లే చేయమని అడిగేవాడు. సో ఆ ఫస్ట్ డేస్లో నా పాట ఎలా రికార్డింగ్ చేశారంటే, ఒక ఇంట్లో ఒక వరండాలో పట్టాలు కట్టుకొని రోడ్డు మీద మోటార్ సైకిల్ శబ్దం అయితే మళ్ళీ రీ రికార్డింగ్. ఆ దినాల్లో ఈ ఇన్స్ట్రుమెంట్స్ రికార్డ్ చేసి, క్లిప్ చేసి, అటాచ్ చేసి అంటే లేవు. ఆ దినాల్లో లైవ్ రికార్డింగ్, అందరు ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూర్చొని పాట అంతా రికార్డింగ్ చేసేవాళ్ళు. ఒక పాటలో మధ్యలో ఏదైనా కనుక తప్పు వస్తే మళ్ళీ స్టార్ట్ చేయాల్సిన పరిస్థితి. అంత క్లిష్టమైన, కష్టమైన పరిస్థితి. ఆ దినాల్లో ఎక్విప్మెంటు, మరి ఇదంతా ఇక ఈ యొక్క టెక్నాలజీ అంతా డెవలప్ అవ్వని కాలంలో ఆ రోజు నంబర్ 1 మ్యూజిక్ ఏసయ్య పాదాలకు ఇచ్చారు. ఆ తర్వాత ఏసయ్య గాయాలు, చాలా హిస్టారికల్ సాంగ్స్ చేశారు. గొటికల జాషువా గారు చేసిన పాటలు ఆ దినాల్లో చాలామంది ఆనందించారు, ఇప్పుడు కూడా ఆనందిస్తున్నారు. వారు చేసిన రికార్డింగ్ ఇప్పుడు కూడా ఎవర్ గ్రీన్గా ఉంది. ఈ శుభ సమయంలో వారు 35,000 పాటలు పూర్తి చేసిన సందర్భంలో నేను దైవ సేవకుడుగా, తోటి సహోదరుగా 1,00,000 పాటలు పూర్తి చేయాలని నేను ఆశీర్వదిస్తూ కోరుతున్నాను. దేవుడు ఆ విధంగా తన ప్రయాణాన్ని పరిశుద్ధాత్ముడు ముందుకి తోడుకెళ్ళును గాక.
ఆమేన్.